నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా, మీ భూమి రికార్డులో ఒకే ఒక్క చిన్న చుక్క మీ తరతరాల హక్కును ప్రశ్నార్థకం చేయగలదని? ఆంధ్రప్రదేశ్లో లక్షలాది కుటుంబాలను ఇబ్బంది పెడుతున్న ఈ చుక్కల భూముల సమస్య గురించే మనం ఈరోజు లోతుగా తెలుసుకోబోతున్నాం. ఈ గందరగోళాన్ని పరిష్కరించేందుకు మన చేతిలో ఉన్న ఒకే ఒక ఆయుధం చట్టంలోని సెక్షన్ 3. అసలు ఏం చెప్తుందో స్పష్టంగా చూద్దాం.
భూమి రిజిస్టర్లోని ఒకే ఒక్క చుక్క తరతరాలుగా వస్తున్న హక్కును ప్రశ్నార్థకం చేస్తుందా? ఊహించుకోడానికే భయంగా ఉంది కదూ. ఈ అనిశ్చిత, ఈ భయం వేలాది మంది రైతులని నిద్రపోనివ్వట్లేదు. అసలా చుక్క వెనుకున్న కథేంటి? దాన్ని మనం చట్టపరంగా ఎలా ఎదుర్కోవాలి? ఇప్పుడు చూద్దాం.
సరే, ముందుగా అసలు విషయానికి వద్దాం. ఈ చుక్కల భూమి అంటే ఏమిటి? ఈ పదం వెనుక ఉన్న చట్టపరమైన చిక్కుముడి ఏంటో అర్థం చేసుకుందాం. ఎందుకంటే సమస్య అంతా ఈ నిర్వచనం నుంచే మొదలవుతుంది. ఇక్కడ చూడండి, ప్రభుత్వం దగ్గర ఒక ముఖ్యమైన రికార్డుంటుంది. దాన్ని రీసెటిల్మెంట్ రిజిస్టర్ లేదా RSR అంటారు. అందులో 16వ కాలంలో, అంటే పట్టాదారు పేరు ఎక్కడైతే ఉండాలో అక్కడ పేరుకు బదులుగా కేవలం చుక్కలుంటాయి. అంతే. ఈ చుక్కలే అసలు సమస్యకు మూలం. ఈ భూమి ప్రైవేట్ వ్యక్తులదా లేక ప్రభుత్వానిదా అనే స్పష్టత లేకపోవడమే యజమానులను చట్టపరంగా చాలా బలహీనమైన స్థితిలో నిలబెడుతోంది.
ఇప్పుడు అసలు కథలోకి వద్దాం. ఈ గందరగోళాన్ని, ఈ అస్పష్టతను కొందరు అధికారులు తమకు అనుకూలంగా ఎలా మార్చుకుంటున్నారో చూద్దాం. చట్టాన్ని ఉద్దేశ్యపూర్వకంగా తప్పుగా చూపిస్తూ ప్రజలను ఎలా ఇబ్బంది పెడుతున్నారనేది ఇక్కడ చాలా కీలకమైన విషయం.
ఇక్కడే అసలు మోసం బయటపడుతుంది. అధికారులు ఏమని ప్రచారం చేస్తున్నారంటే, RSR update చేశామంటే ఇక ఆ భూమి ప్రభుత్వానిదైపోయినట్టే అని. కాని అసలు చట్టం ఏం చెబుతోంది? ఆ చుక్కల్ని తీసేసి వాటి స్థానంలో సరైన ఎంట్రీని రాయాలి అని మాత్రమే చెబుతోంది. గమనించండి, రికార్డును సరిచెయ్యమంటోందే తప్ప యాజమాన్యాన్ని మార్చేయమని ఎక్కడా చెప్పట్లేదు. ఈ చిన్న మాటల గారడీలోనే అసలు స్కామ్ అంతా దాగి ఉంది.
ఈ తప్పుడు ప్రచారాన్ని ఆచరణలో ఎలా పెడుతున్నారో చూస్తే, మొదటిది, ఏ విచారణ లేకుండా చుక్కల భూములన్నింటినీ ప్రభుత్వ భూములుగా మార్చేయడం. రెండోది, సెక్షన్ 4లో ఉన్న నియమాలని అస్సలు పట్టించుకోకుండా షార్ట్కట్స్ తీసుకోవడం. ఇక మూడోది, ఇది చాలా ప్రమాదకరమైంది, కావాలనే ఆ భూమిని నిషేధిత జాబితాలో పెట్టేస్తారు. దీంతో యజమానులు ఏమీ చెయ్యలేని పరిస్థితికొచ్చి వాళ్లు చెప్పినట్టు వినాల్సొస్తుంది.
సరే, ఇప్పుడుదాకా సమస్య గురించి, జరుగుతున్న మోసం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు పరిష్కారమేంటో చూద్దాం. అసలు చట్టంలో ఉన్న సెక్షన్ 3 అసలు నిజమేంటి, దాని పవరేంటో క్లియర్గా తెలుసుకుందాం.
ఇదిగో చూడండి, చట్టంలో ఉన్నది ఉన్నట్టుగా రీసెటిల్మెంట్ రిజిస్టర్లోని కాలం నెంబర్ 16లో ఉన్న చుక్కలను తొలగించి సెక్షన్ 4 ప్రకారం సరైన ఎంట్రీతో దాన్ని అప్డేట్ చేయాలి. ఎంత సూటిగా స్పష్టంగా ఉందో కదా! చుక్కలు తీసేయండి, సెక్షన్ 4 ప్రకారం సరైన పేరు రాయండి, అంతే. ఇందులో దాపరికం లేదు, కన్ఫ్యూజన్కు అస్సలు ఛాన్సే లేదు. ఈ ఆదేశాన్ని మనం ఇంకా సింపుల్గా 4 భాగాలుగా విడగొట్టి చూద్దాం. స్టెప్ 1, టార్గెట్ ఏంటి? Resettlement register. Step 2, ఎక్కడ మార్చాలి? ఖచ్చితంగా కాలం 16లో మాత్రమే. స్టెప్ 3, ఏం మార్చాలి? చుక్కలు తీసేసి సరైన ఎంట్రీ పెట్టాలి. స్టెప్ 4, రూల్స్ ఏంటి? ఆ మార్పు ఖచ్చితంగా సెక్షన్ 4 ప్రకారమే జరగాలి. అంతే. కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, సెక్షన్ 3 అనేది ఒక పనిని ఖచ్చితంగా చెయ్యమని చెప్పే ఆదేశం. అంతేగాని అధికారులకు నచ్చినట్టు యాజమాన్య హక్కులను మార్చేయడానికి ఇచ్చిన ఫ్రీ లైసెన్స్ అస్సలు కాదు. ఈ తేడా అర్థమైతే చాలు, మనం మొదటి అడుగు వేసినట్టు. ఓకే, చట్టమేంటో అర్థమైంది. మరిప్పుడు ఈ నాలెడ్జ్ని మనల్ని మనం కాపాడుకోవడానికి ఒక ఆయుధంలా, ఒక కవచంలా ఎలా వాడుకోవాలో చూద్దాం. ఇకపై అధికారులు సెక్షన్ 3 పేరు చెప్పి ఇబ్బంది పెడితే ఇదిగో ఈ సమాధానం వాడండి. సెక్షన్ 3 ప్రకారం చుక్కలను తీసి అప్డేట్ చేయాలి కదా, మరి ఆ సరైన ఎంట్రీ అనేది సెక్షన్ 4 ప్రకారమే ఉండాలి. కాబట్టి దయచేసి నా భూమి ఏ సెక్షన్ 4 కేటగిరీ కిందకు వస్తుందో మీ దగ్గరున్న ఫైల్స్ ఆధారాల ప్రకారం రాతపూర్వకంగా ఇవ్వండి అని అడగండి. చూడండి, ఈ ప్రశ్నతో మనం బాల్ను తిరిగి వాళ్ల కోర్టులోకే వేస్తున్నాం. చట్ట ప్రకారం చెప్పమని అడగడం మన హక్కు. సెక్షన్ 3 మనకు నిజ జీవితంలో ఎలా ఉపయోగపడుతుందో చూడండి. ఒకవేళ మీకు చెప్పకుండానే రికార్డులు మార్చేశారా? వెంటనే ఫైల్ తీయమని అడగండి. సెక్షన్ 4 ఫాలో అయ్యారా లేదా అని నిలదీయండి. మీ మ్యూటేషన్ ప్రాసెస్ ఆగిపోయిందా? అప్డేట్ చేయమని సెక్షన్ 3లోనే ఉందని గుర్తుచేయండి. ఇక వారసులెవరైనా అడ్డుపడుతున్నారా? నిర్ణయం అనేది మాటల మీద కాదు, డాక్యుమెంట్ల ప్రకారమే ఉండాలని పట్టుబట్టండి. అయితే కేవలం మాటలు చెప్తే సరిపోదు, మన దగ్గర బలమైన ఆధారాలుండాలి. ముఖ్యంగా RSRA register copy, అందులో కాలం 16లో చుక్కలున్నాయని చూపించేది. అలాగే కాలం 5, 17 కాపీలు. వీటన్నిటితో పాటు మీ దగ్గరున్న రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు, కోర్టు ఆర్డర్లు అన్నీ ఒక ఫైల్లో రెడీగా పెట్టుకోవాలి. ఈ కాగితాలే మన అసలైన బలం. సరే, మనం ఆల్మోస్ట్ చివరికి వచ్చేసాం. ఇప్పటిదాకా సెక్షన్ 3 ఏం చేస్తుందో చూసాం. అది ఒక పనిని స్టార్ట్ చేయమని చెబుతోంది. మరి ఆ పని ఎలా జరుగుతుంది? అదే మన నెక్స్ట్ స్టెప్. ఒక్క మాటలో చెప్పాలంటే మొత్తం వ్యవహారం ఇదే. సెక్షన్ 3 అనేది ఏం చేయాలి అన్న ప్రశ్నకు జవాబు, అప్డేట్ చేయాలి. మరి సెక్షన్ 4 అనేది దాన్ని ఎలా చేయాలి అన్న ప్రశ్నకు జవాబు. అంటే ఆ చుక్కల స్థానంలో ఏమని రాయాలి అనేది సెక్షన్ 4లోని రూల్సే నిర్ణయిస్తాయి.
ఓకే, సెక్షన్ 3 ప్రకారం చుక్కలు తీసేయాలి, అప్డేట్ చేయాలి అని మనకు క్లియర్గా అర్థమైంది. కానీ ఆ తర్వాతేంటి? ఆ చుక్కల స్థానంలో ఏం రాయొచ్చు? అది ప్రైవేట్ పట్టా భూమి అని రాస్తారా, లేక ప్రభుత్వ భూమి అని రాస్తారా? అసలు ఆ నిర్ణయం ఏ ప్రాతిపదికను తీసుకుంటారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం సెక్షన్ 4లో ఉంది. దాని గురించి మన తర్వాటి విశ్లేషణలో వివరంగా చూద్దాం.